సార్.
పడతారైటా?
అవును సార్.
ఏమి విలన్ లాగున్నావు, రిక్షా చెప్తున్నావు ఏంది ఆటో?
విలన్ లాగుంటే ఇప్పుడు వచ్చే సార్ అవకాశాలు ఎన్ని ఏళ్ళకి అవసరం పడితే.
ఆ.
వెనక చూస్తే ఒకసారి రజనీకాంత్ ఫేస్.
ఏయ్! ఆది కిటికీ.
నా దారి
నా దారి.
రహదారి.
రహదారి, ఆటో దారి సార్.
ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే.
Sir
okay, cinema కూడా ట్రై చేయండి.
thank you sir.
మంచి విలన్ విలన్ కావాలా?
మా తరపున కూడా అవకాశాలు ఇస్తాము.
Sir ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి సార్?
ఇదే మన రేణిగుంట,
రేణిగుంటానా? రేణిగుంట బస్ స్టాండ్.
ఆ, మన కేఎస్ఆర్ ఫంక్షన్ ఉంది కళాంజలి.
అవును సార్.
ఆవిడ
ఓకే సార్, ఒక నిమిషం రోడ్ దాటుకుంటాను. టిఫిన్ అయిందా సార్?
అయిపోయింది అయిపోయింది
ఇప్పటికే పోయారా మీరు రేణిగుంట?
సార్ టిఫిన్ అయిందా?
అయిపోయింది అయిపోయింది.
సార్ రేణిగుంటావా?
ఆ రూట్ బెస్ట్.
ఇప్పటికే వస్తున్నా.
సార్ రే మీరు
ఇట్లా ఇట్లా పోనండి, ఇటు ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా
ఇటు ఇటు ఇటు
ఒక్క నిమిషం, రేణిగుంట ఎక్కడ పోవాలి చెప్పండి.
పోండి. ఇదే కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్ తెలుసా కళాంజలి?
Left.
KSR function hall
ఆ, ఇట్లా కూడా పోవచ్చు.
Water tank, water tank idea ఉంది వీళ్ళకి
మీకు తెలుసు కదా అడ్రస్
అటు నుంచి రైట్ అంతే.
వీళ్ళకి ఆ, తెలుసు. చెప్పే నువ్వు ఆ?
ఆ, రెడ్డి గారు, ఇంకా ఏం చేస్తుంటారు మీరు?
సార్. సార్ ఆటో తోలుతాను, వ్యవసాయం చేస్తాను.
ఓకే, ఎన్ని ఎకరాలు ఉంది?
నాది లేదు సార్, పక్కన ఒక లీజుకి తీసుకోండా
వెరీ గుడ్ వెరీ గుడ్. ఏ ఊర్లో అది?
పచ్చికాపురం దగ్గర
అవునా, మొన్నే వచ్చారు పచ్చిగా బ్యాక్ వచ్చా.
మునక్కాయలు డ్రమ్ స్టిక్ పండిస్తా ఉన్నాను.
Very good very good.
తర్వాత చామంతి పూలు.
ఆహా,
పంప్ సెట్ దగ్గర ఏమైనా పెడుతున్నా లేదా ప్రోగ్రాంలో? అరే నవ్వుతాడు రజనీకాంత్. ఏ పంప్ సెట్ దగ్గర పెట్టకపోతే ఎట్టా విలన్ నువ్వు?
ఫ్యామిలీ ఎక్కడ ఉంటారు? ఫ్యామిలీ
విలన్ అంటే విలనే.
పంపు సెట్ దగ్గర పంపు రిపేర్ వస్తే చేసుకుంటా కానీ అట్లాంటి పనులు ఏం చేయండి సార్. అయ్యో పచ్చికాపురం సార్.
ఇప్పుడు ఫ్యామిలీ ఎక్కడ ఉంటారు? ఇక్కడే పచ్చిగా.
అవును సార్.
ఇక్కడ తిరుగుతే టౌన్లో కదా.
లేదు sir.
Okay okay okay
Okay sir, happy. మీతో కూడా నేను వీడియో చేస్తున్నందుకు నా మాటను మన్నించి మీరు ఈ వీడియోతో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు request చేస్తాను sir.
okay okay, thank you thank you.
Thank you very much.
మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి.
Thank you sir.
కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాం మేము.
ఏదైనా మంచి సినిమాలో అవకాశం ఉంటే ఏదైనా చిన్న క్యారెక్టర్ అయినా చూడండి సార్.
కొత్త వాళ్ళకే.
డెఫినెట్గా.
తప్పకుండా తప్పకుండా నంబర్ నాకు దిగానే.
వాళ్ళు పంపిస్తారు సార్, తీసుకోండి సార్. నేను యాక్చువల్గా సార్
రజనీకాంత్ రజనీకాంత్ నంబర్ ఒక్కసారి చెప్పాలి. రజనీకాంత్ నంబర్ ఒక్కసారి చెప్పాలి, వంద సార్లు చెప్పినట్టే.
అవునా? Okay sir, double nine one.
ఆవు.